ఈ రోజు పండగ, దీపారాధన చేసుకోవడానికి అసలు కుందులే లేవు. నిన్ను ఎన్నిసార్లు తెమ్మన్నా సరే నువ్వు తేవట్లేదు. చా, ఈ రోజు అసలు పూజ చేసుకోవడానికి కుందులు లేకుండా అలా కూర్చోవాల్సి వస్తుంది.
ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఏంటి కుందులు కావాలా? అంతేనా? జస్ట్ ఐదు నిమిషాలు ఆగు, తీసుకొచ్చేస్తాను. ఇగో నువ్వు కుందులు అడిగావు, గంట కూడా తీసుకొచ్చా. పండగ
ఇంత త్వరగా తెచ్చేసారు, ఎక్కడి నుంచి తెచ్చేసారండి?
ఇందాక ఇంటికి వస్తుంటే పక్కింటి వదిన గారి ఇంట్లో చూశాను ఈ కుందులు, నువ్వు అందుకని అడగగానే గుర్తొచ్చి తీసుకొచ్చా.
అవునా? ఇంతకీ అక్కయ్య గారికి చెప్పారా? అయ్యయ్యో, అలాగొచ్చేస్తున్నారండి మరిది గారు, పిలుస్తున్నా సరే పలకండ దీపారాధన కుందులు ఇచ్చుకొని.
ఫస్ట్ టైం కదా, కొంచెం ఎక్కువైంది.
ఏంటి చెల్లి, మరిది గారిని పిలుస్తున్నా సరే పలకండా దీపారాధన కుందులు తీసుకొని వచ్చేసారు. ఇప్పుడు నేను పూజ చేసుకోవాలి.
అవునా?
ఈ మరిది గారు తెచ్చారని ఎంతో సంబరపడిపోయానక్క. నివ్వా? సరే అయితే ఎలాగో తెచ్చారు కదా, పూజ చేసుకుని. ఇది ఇంకా బాగుంది, నేను మానేసి నీకు ఇవ్వాలమ్మా.
ఇచ్చేస్తాను.
సరిపోయింది సమరం, సొమ్ము ఒకటిది సోకు ఒకటి. నేనేమన్నా ఉంచేసుకుంటానక్క, పూజ చేసుకోగానే ఇచ్చేస్తానులే నీకే. ఏంటి?